అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు అనే శీర్షిక ద్వారా శ్రీ త్రినాథ్ గారు ధారావాహిక ప్రసంగం చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు రెండు వందల అరవైవ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ త్రినాథ్ గారికి స్వాగతం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాలు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి సోదర సోదరిమణులందరికీ హార్దిక స్వాగతం. ఇప్పటికి మనం రెండు వందల యాభై తొమ్మిది ఎపిసోడ్స్లో మనం ఈ ఆధ్యాత్మిక రహస్యాలు చర్చించుకోవడం జరిగిందండి. కేవలము సత్యత ఆధారం త్రినేత్రాన్ని మనం తెలుసుకొని భగవంతుడు పరమసత్యము అన్న విషయాన్ని మనం విస్మరించకూడదండి. భగవంతుడు పరమసత్యమైనప్పుడు, మనం అందరం కూడా వారి యొక్క సంతానమైనప్పుడు, తండ్రి సత్య మార్గంలో వెళుతుంటే బిడ్డలు అసత్య మార్గంలో, అధర్మ మార్గంలో ప్రయాణం చేయడం ఎంతవరకు సబబు? వర్తమాన సమయంలో మనుషులందరూ అసత్య మార్గములోను ధర్మ మార్గములోను రాంగ్ మార్గంలో వెళుతున్నారంటే తండ్రిని సత్యము, భగవంతుని సత్యము అని ఆ విధంగా మనం గుర్తించలేం. భలే విశ్వసిస్తున్నాం, గాడ్ is absolute truth అంటాం, భగవంతుడు పరమ సత్యం అంటాం, భగవాన్ పరమ సత్య అంటారు హిందీలో. కానీ ఆ సత్యం ఎందువల్ల సత్యము, ఏ కారణంగా సత్యము? మళ్ళీ మనము వారి యొక్క సంతానమైనప్పుడు మనం ఎందుకు ఆ సత్యత మార్గాన్ని ఎందుకు మనము తీసుకోవడం లేదు? అర్థమైంది? ఈ ఒక్క విషయం మనం కేవలం బుద్ధినేత్రాన్ని తెరుచుకుంటే మనకి విషయం స్పష్టము. ఇప్పుడు ఆధ్యాత్మికము ధార్మికము విషయాల యొక్క స్పష్టతని మరొక రెండు మూడు విషయాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఆధ్యాత్మిక జగత్తుకి ధార్మిక జగత్తుకి రాత్రికి పగలుకి ఉన్న తేడా, భూమికి ఆకాశానికి ఉన్న తేడా. ఇప్పుడు వర్తమానములోని సమస్త మానవ జాతి ఎనిమిది వందల యాభై కోట్ల మనుషులు ఎవరైతే ఇప్పుడు వర్తమానములో ఈ భూమండలం మీద నివసిస్తున్నారో వారు దైనందిన జీవితంలో ఎదుర్కొనేటువంటి సర్వ సమస్యలకి మూల కారణం అండి. మూల కారణము ఒకే ఒక్కటి, ఒకే ఒక్కటి. ఆ ఒక్క విషయాన్ని మనం అర్థం చేసుకోగలిగితే మనకి మన జీవితం స్థిరంగా, హాయిగా, స్థాయి సుఖంగా, శాంతిగా, ఆనందంగా ఉంటాం.
అర్థమైందండి? ఎన్ని సమస్యలు ఎన్ని చెప్పండి. ప్రతి ఒక్కరిని అడిగితే నేను చాలా టెన్షన్లో ఉన్నానంటారు, స్ట్రెస్లో ఉన్నాను అంటారు, ఒత్తిడిలో ఉన్నాను అంటారు. చిన్న పిల్లల దగ్గర నుండి కూడా ఆ విధంగా మనం ప్రతి ఒక్కరిని కూడా ఏమిటండి లైఫ్ అంతా కూడా బాగా టెన్షన్, స్ట్రెస్, ఏదో ఒక సమస్య, ఏదో ఒక గొడవ, కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువైపోతున్నాయి. మనిషి మనిషిని ఈ విధంగా పూర్తిగా నమ్మకం నమ్మలేకపోతున్నాడు. అర్థమైందండి? మళ్ళీ భలే సర్వేజన సుఖినో భవంతు ఇవన్నీ అంటారు, కానీ ఇక్కడ ఎవరి సుఖాన్ని కూడా అంటే సాటి మనిషి సుఖంగా ఉండాలని ఎవరు కోరుకోవడం లేదండి. కానీ ఆధ్యాత్మికంగా ఏం చెప్తారు? Real happiness lies in making others happy అంటారు. ఆ విధంగా సూక్తులు వింటే ఏం లాభం అండి? సూక్తుల్ని జీవితంలో ఆచరించే విధానం. అందుకని ఈ రకరకాల సమస్యలు, గొడవలు, కాన్ఫ్లిక్ట్స్, యుద్ధాలు అన్నిటికీ కూడానండి, ముఖ్యంగా మనం యుద్ధాలు అన్ని విషయాలు పక్కన పెడితే కుటుంబ సమస్యలు అనండి, వ్యక్తిత్వంగా మనిషి సమస్యలు ఎదుర్కొంటున్నాడు, ఈ యొక్క ఒత్తిడి ఎదుర్కొంటున్నాడు. దానికి మూల కారణం ఏంటంటే ఒకే ఒక్క శక్తి మనకి లేకపోవడం. అది ఆధ్యాత్మిక జగత్తులో మాత్రమే దొరుకుతుందండి. ఏమిటండి ఆ శక్తి? సహన శక్తి అంటారు. సహన అంటే టాలరెన్స్ పవర్ అంటారు, పవర్ ఆఫ్ టాలరెన్స్ అంటారు. అర్థమైందండి? ఈ సహనాన్ని సహన బలహీనత అని ఎక్కడైనా అన్నారా? ఏదైనా శాస్త్రంలో ఈ మేము సహన బలహీనతతో బాధపడుతున్నామండి, ప్రతిదాన్ని సహించవలసిందేనా మేము, ప్రతి ఒక్కరు ఏమన్నా సహించవలసిందేనా? అర్థమైందండి? సహన బలహీనత కాదండి, సహన శక్తి. సహించడం అంటే ఏంటంటే మీరు ఒక హయ్యర్ లెవెల్లో ఉన్నారన్నమాట. అర్థమైందండి? ఏదైనా తప్పు, ఎందుకంటే మీరు ఆధ్యాత్మిక జగత్తులో ఆత్మిక అనుభూతి చేస్తారు. ఆత్మ అనుభూతి ద్వారా పరమాత్మ అనుభూతి సహజంగానే జరుగుతుంది. న్యాచురల్గా ఆ వైబ్రేషన్స్ అనేది మీకు వస్తాయి. ఆత్మ మనం చేయవలసిందల్లా ఆత్మానుభవం చేసుకోవాలి. పరమాత్మ అనుభవం సహజంగా జరుగుతుంది. అర్థమైందండి? ఎందుకంటే భగవంతుడే వాగ్దానం చేశాడు, నిన్ను నీవు తెలుసుకుంటే నన్ను తెలుసుకుంటావు. ఈ రోజున మనం తెలుసుకోలేకపోవడం కారణం ఏంటంటే మనం దేహం అనుకుంటున్నాం, మనం దేహం కాదు. అర్థమైందండి? ఎప్పుడైతే ఆత్మానుభవం చేస్తామో ఆటోమేటిక్గా పరమాత్మానుభవం జరుగుతుంది. పరమాత్మ తోడు అనుభవం అవుతుంది. ఎవరికైతే పరమాత్మ తోడు అనుభవం అవుతుందో వారికి ఎందుకండి చింత? చిన్న చిన్న విషయాల్లో కాన్ఫ్లిక్ట్స్లో చెలరేగిపోవటము, అరుచుకోవటము, కరుచుకోవటము, గొడవపెట్టుకోవడము, కొట్టుకోవడము, చంపుకోవడం అవసరమా? అంటే పరమాత్మ తోడున్న వ్యక్తికి పరమాత్మ తోడు లేని వ్యక్తులకి తేడా ఏం లేదా? సహనం అనేది శక్తి అన్నారు కదా.
మళ్ళీ ఏం చెప్తామండి? మరి ఎంతైనా సహించండి, ఎందుకంటే పరమాత్మ తోడు, పరమాత్మ శక్తులు, పరమాత్మ గుణాలు మీరు అనుభవం చేస్తున్నారు. అవతల వ్యక్తి అనుభవం చేయట్లే. అనుభవం చేస్తున్న వాళ్ళకి అనుభవం చేయని వాళ్ళకి తేడా ఏం లేదా? మళ్ళీ మనమే అంటున్నాం ఏంటండి, అన్ని మాటలు నేనే పడాలి, నేనే పడాలంటే నేనే తగ్గాలా, నేనే మెడ వంచాలా, తల వంచాలా, ప్రతిదానికి నేనే సారీ చెప్పాలా? మళ్ళీ ఏమిటంటామండి? ఏమండి, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదంట. ఇది కూడా మనం అంటున్నాం కదా భక్తి మార్గంలో, పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదు, పడ్డవాడు మంచివాడు. అర్థమైందండి? భగవంతుడు మనకి శక్తిని ఎందుకు ఇచ్చాడు అంటే ఈ ఒక్క శక్తి ద్వారా చాలా సమస్యలు ఎదుర్కోగలుగుతాం. ఈ ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుంది, సంబంధాలు పాడవు. ఏదైనా ఒక మాట ఏదో అన్నారనుకోండి మీకు నచ్చనిది, కయ్యమని మనం రియాక్ట్ అవుతాం. అలా కాకుండా కాస్త ఒక ఐదు క్షణాలు పరమాత్మ స్మృతిలో ఉండండి, ఆత్మిక స్థితిలో ఉండండి, మీకు ఆ శక్తి వచ్చేస్తుంది ఆటోమేటిక్గా ఫైవ్ సెకండ్స్. అప్పుడు మీకు ఏమర్థమవుతుంది? ఈ విధంగా సంకల్పాలు నడుస్తాయి. భగవంతుడు నా తోడున్నాడు, నేను ఆ విధంగా నేను మామూలుగా ఎలా రియాక్ట్ అయ్యేవాడినో ఆ విధంగా నేను రియాక్ట్ అవ్వను గాక అవ్వను. అవతల వ్యక్తి అజ్ఞానంలో ఉన్నాడు, ఇంకాను దైహిక భ్రాంతిలో ఉన్నాడు. అందుకని ఆ విధంగా నేను వారిని కూడా నా సహన శక్తిని ప్రదర్శించి వారిని కూడా నేను పరివర్తన చేస్తాను. వాడు కూడా సాటి మనిషి, ఆత్మపరంగా నాకు సోదరుడు, తెలుసుకున్నా తెలుసుకోకపోయినా పరమాత్మ సంతానము. ఎంత ఎంత నాలెడ్జ్ అండి! ఈ జ్ఞానం మనకి ఉపయోగపడుతుందన్నమాట ఆ సహించడానికి. మరొక శక్తి కూడా వస్తుందండి సహన శక్తితో పాటు. మరొక శక్తి ఏంటంటే ఎదుర్కొనే శక్తి. పరిస్థితులు వస్తున్నాయి, ఎదుర్కొనే శక్తి ఉన్నవాడు ఈజీగా దాటేస్తున్నాడు. ఎదుర్కొనే శక్తి లేనివాడు సమస్యల వలయంలో చిక్కుకుంటున్నాడు, సమాధానం దొరకటం లేదు, కారణాలు వెతుక్కుంటున్నాడు. ఈ గొడవలో ఏమవుతుంది? టెన్షన్కి లోనవుతున్నాడు, ఉద్రిక్తత, మానసిక ఉద్రిక్తత అంటారు. ఈ రోజున వర్తమానంలో చూసారు అనారోగ్య సమస్యలన్నీ డాక్టర్లు ఏం చెప్తున్నారండి? మానసిక ఉద్రిక్తత వల్ల కలిగేటువంటి రోగాలు ఒక ఆరో ఏడో ఎనిమిదో చెప్తారు. అవన్నీ కూడా కేవలము మైండ్ స్థిరంగా లేకపోవటం వలన, మైండ్ స్ట్రాంగ్గా లేకపోవటం వల్లనే జరుగుతుంది. అర్థమైందండి? సైకో సొమాటిక్ జబ్బులు అంటున్నారు, గుండెపోటు, క్యాన్సరు, అదేవిధంగా kidney failure, brain stroke, diabetic, sugar, ఇవన్నీ కూడా diabetic, blood pressure, depression, ఇప్పుడు లేటెస్ట్ డిప్రెషన్. అదే India number two in depression అంటున్నారు, డయాబెటిక్లో నెంబర్ వన్ అంటున్నారు. చూడండి, ఇవన్నీ స్టాటిస్టిక్స్ మీరు గూగుల్లో వెళ్తే, చాట్ జీపీటీ వెళ్తే చెప్తారు, which is the country having maximum number of people suffering from diabetics, but India వస్తుంది. డిప్రెషన్ సెకండ్ కంట్రీ అంట, అది కూడా ఫస్ట్లోకి వచ్చేస్తుంది త్వరలోనే.
అంటే సహన శక్తి, ఎదుర్కొనే శక్తి. పరిస్థితి వస్తుందండి. మన స్థితి బాగుంటే, మన స్థితి అంటే స్వశక్తి, స్వస్థితి. పరిస్థితి అంటే ఏంటి? పర అంటే బయట నుంచి వచ్చేది. బయట నుండి వచ్చే స్థితి నా యొక్క స్వస్థితిని ఎప్పుడు పాడు చేస్తుంది? నేను స్వస్థితిలో లేనప్పుడు. అర్థమైందండి? నేను దేహభ్రాంతిలో ఉన్నప్పుడు. స్వస్థితి అంటే ఆత్మిక స్థితిలో ఉండడం, పరమాత్మిక స్మృతిలో ఉండడం. రాజయోగం అనే ప్రక్రియ సహజంగా దాని ద్వారా మన ఆంతరిక శక్తిని నింపుకోవడం. ఆ విధంగా ఉన్నప్పుడు ఎటువంటి స్థితి? అందుకని చూసారా, కొంతమంది కొండంత సమస్యల్ని ఆవగింజలాగా చేసి పారేస్తారు. ఏమీ లేదండి, ఏదో మాట్లాడుకున్నాం, సారీ చెప్పేశాడు, అయిపోయింది. ఏమైంది? అర్థమైంది? హెల్త్ కాపాడుకుంటున్నాడు కదా, సంబంధాలు పాడు చేసుకోవట్లేదు కదా. ఎంత అడ్వాంటేజ్ చూడండి. ఇక్కడ ఒక్క క్షణం మీరు కాస్త ఆలోచించినట్లయితే, జ్ఞానపరంగా ఆలోచించాలి. మూఢత్వపరంగా ఆలోచిస్తే వాడు అంత చూస్తాను, వాడేంటి నన్ను అంత మాట అంటాడా, ఈ విధంగా వచ్చి ఘర్షణాత్మకంగా ఉంటే చివరికి పాడైపోయేది ఎవరి ఆరోగ్యం పాడవుతుందండి? ఇక్కడ కయ్యమన్నవాడు ఆరోగ్యం పాడైపోతుంది. సహన శక్తి లేనివాడు ఆరోగ్యం పాడు, ఎదుర్కొనే శక్తి లేనటువంటి వాడిది. అర్థమైందండి? Power to tolerate, power to face అంటాడు. ఈ రెండు శక్తులు ఆధ్యాత్మిక జగత్తులో చాలా సులభంగా వస్తాయి, సహజంగా వస్తాయి. వెంటనే రియాక్ట్ అవ్వరు, ఆలోచిస్తారు. ఆలోచన చేసే ముందు కూడా ఆలోచిస్తారు, మాట్లాడే ముందు ఆలోచిస్తారు, కర్మ చేసే ముందు ఆలోచిస్తారు. ఆలోచనకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. అర్థమైందండి? సో ఈ రెండు శక్తులే కాకుండా మరో ఆరు శక్తులు కూడా ఆధ్యాత్మిక జగత్తులో భగవద్గీత ఆధారంగా మనం కానీ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పుణికి పుచ్చుకున్నట్లయితే ఒక ఎనిమిది శక్తులు. అందుకనే అష్ట దరిద్రాలు పోతాయి అంటాడు, అష్ట శక్తులు వస్తాయి అంటాడు. అర్థమైందండి? ఈ శక్తులు మన జీవితాన్ని సాఫల్యంగా, సాఫీగా, టెన్షన్ లేకుండా, హాయిగా, నిశ్చింతగా, సంబంధాలు పాడు చేసుకోకుండా చేసుకోవడానికి ఎంతో ఉపకరిస్తాయి. ఇది ధార్మిక జగత్తులో. ఎందుకంటే మనసు యొక్క అవేకనింగ్ లేదు ధార్మికంలో. ధార్మికం ఎందుకంటే మైండ్ ఎంపవర్ అవ్వాలి కదా. టాలరెన్స్ పవర్ ఎక్కడి నుంచి వస్తుంది? మనసు శక్తిశాలిగా ఉన్నప్పుడు. అందుకని మన్ జీతే జగత్ జీతే అంటారు చూసారా. మనసును గెలిచినట్లయితే, జయించినట్లయితే జగత్తుని, ప్రపంచాన్ని జయించినట్టు అంటారు. అర్థమైందండి? అందువలన ఈ మనస్సుని అంటే సూక్ష్మం, మనం సూక్ష్మంలోకి వెళ్ళటం లేదు కదా ధార్మికంలో. ధార్మికం అంటే నూటికి నూరు శాతం భౌతికం. భౌతికంలో మనస్సు అనేది కేవలం మాట వరకు అంటున్నాం, కానీ ఆ మనస్సు అనేది శక్తిశాలిగా మనం చేసుకుంటే, పరమాత్మ స్మృతి ద్వారా దాన్ని సకారాత్మక ఆలోచనలతో నింపుకున్నట్లయితే, దానిలో ఉన్నటువంటి వ్యర్థ ఆలోచనలని మనం తొలగించుకున్నట్లయితే, ఆ విధంగా మనకి ఎదుర్కొనే శక్తి, సహన శక్తి, ఇంకా అనేక శక్తులు మనకు వస్తాయి. ఇక్కడితో మనము ఈ ధార్మికము ఆధ్యాత్మికం అన్న విషయాన్ని దానికి ఫుల్ స్టాప్ పెట్టేసి మన అసలైన విషయానికి వచ్చేద్దామండి. ఏమిటంటే మన ప్రధాన అంశము కర్మలు చెయ్యాలి, కర్మ ఫలితాన్ని విడిచిపెట్టాలి, దానివల్ల నీ జీవితం బాగుంటుంది.
కర్మలు చెయ్యి, ఎన్నైనా కర్మలు చెయ్యి, అది పరమాత్మ యొక్క స్మృతిలో కర్మలు చెయ్యి, పరమాత్మ యొక్క ధర్మ సంస్థాపన కర్తవ్యాన్ని సమర్థించే విధంగా కర్మలు చెయ్యి అని. అందుకని ఏమన్నాడు? తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్షసే అశుభ. అర్థమైందండి? సర్వ సమస్యల నుండి ముక్తి పొందేటువంటి మోక్షం అంటే లిబరేషన్, అక్కడి నుంచి తొలగించుకునే విధానం అన్నమాట. సర్వ సమస్యలకి సంపూర్ణమైనటువంటి సంతృప్తికరమైనటువంటి సర్వులకు ఆమోదయోగ్యమైనటువంటి సమాధానాలు మీకు దొరుకుతాయండి. కేవలం ఏదో అనుకుని నేను కరెక్ట్ అనుకోవటం కాదు. అందుకనే అక్కడ సర్వులకు ఆమోదయోగ్యమైన అన్నాను. అర్థమైందండి? అందరికీ కూడా బుద్ధినేత్రాన్ని తెరుచుకున్న ప్రతి ఒక్కటి కూడా yes is on the right path. తత్తే కర్మ ప్రవక్ష్యామి అన్నాడు. చూసారా? అది ఏ శ్లోకంలో అన్నాడండి? నాలుగవ అధ్యాయంలో పదహారవ శ్లోకం. నేను చెప్తాను అంటున్నాడు భగవంతుడు. అందుకనే కర్మల గుహ్యగతి మనం చర్చించుకుంటూ ఉన్నాం. గత ఎపిసోడ్లో మనం ఏం చర్చించుకున్నాం అంటే, ఏం చెప్పించుకున్నామండి? శరీరము ద్వారా ఏమన్నాడు? శరీరాన్ని, ఇంద్రియాలని బలవంతంగా అదుపు చేసుకుని బలవంతంగా అదుపు చేసుకుని మనసు ద్వారా విచ్చలవిడిగా ఇంద్రియ సుఖాల కోసం పాకులాటం అంట. దానికి ఎటువంటి టైటిల్ ఇచ్చాడంటే అటువంటి వాళ్ళకి మిథ్యాచారి అన్నాడు. మిథ్యాచారి అంటే ఇంకో ఇంకో పదం కూడా అన్నాడు, దంభి అన్నాడు, దంభము అన్నాడు. దంభము అంటే షోపుటప్ అంటాడు. అంటే బయటికి ఒక విధంగా, ఆంతరికంగా తన యొక్క వ్యక్తిత్వము పూర్తిగా యూటర్న్ అన్నమాట. ఆంతరికంగా అన్ని ఇంద్రియ సుఖాల ద్వారా వాంఛలు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ యొక్క దైహిక వాంఛల్ని వదులుకోకుండా ఆ విధంగా అది ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలి. బయటికి మాత్రం ఏంటంటే ఒక సాధువులా కనబడతారు, ఒక మంచి వ్యక్తిలా కనబడతారు. సమాజంలో ఉన్నటువంటి విషయమే చెప్తున్నాడని భగవంతుడు. సమాజంలో మనం చూస్తున్నాం అనేక మంది వేల సంఖ్యలో లక్షల సంఖ్యలో మనుషులు ఆ విధంగా తిరుగుతూ ఉన్నారు. ఆంతరికంగా ధన సంపాదన, ఆంతరికంగా పేరు ప్రతిష్ట, నా మాన్ షాన్ అంటాడు. అర్థమైందండి? ఆంతరికంగా మంచిగా ఆ శిష్యులను గ్యాదర్ చేసుకోవడం, లేకుండా ఉంటే ఎంతో మంచి పరపతి సంపాదించుకోవడం, సమాజంలో గుర్తింపు అంటే వాళ్ళు బిరుదులు ఇవ్వాలి, సన్మానం చేయాలి, ఇవన్నీ కోరుకోవడం. అందుకని భగ భగవంతుడు ఏమంటున్నాడు? ఇవన్నీ కూడా దీనివల్ల నీ సంస్కార పరివర్తన జరగదు. కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్. మనసు ద్వారా ఏంటంటే ఇంద్రియార్థేషు విమూఢాత్మ, అర్థమైందండి, మిథ్యాచార స ఉచ్యతే. ఇది మూడో అధ్యాయంలోని ఆరవ శ్లోకం. ఇప్పుడు ఒకసారి అదే అధ్యాయంలోని ఏడవ శ్లోకము. ఈ ఆరవ శ్లోకంలో వచ్చినటువంటి సమస్యకి సమూలంగా ఒక పరిష్కారాన్ని భగవంతుడు ఇస్తున్నాడు. అందుకని ఆ శ్లోకాన్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. ఇదివరకు కూడా ఈ శ్లోకాన్ని వేరే కోణంలో చర్చించుకున్నాము. ఇక్కడ కర్మయోగములో కర్మలని చాలా బ్రహ్మాండంగా చేసుకుంటూ చక్కగా ఆత్మని శుద్ధి చేసుకునే కర్మలు, పరమాత్మ దివ్య కర్తవ్యాన్ని సమర్థించే కర్మలు మనం చేయాలని భగవంతుడు చెప్తున్నాడు అనేక శ్లోకాలలో. ఒకసారి ఈ శ్లోకాన్ని వినండి. ఇది ముందు శ్లోకానికి కనెక్ట్ అయి ఉంటుందండి, అందుకని ముందు శ్లోకాన్ని ముందు మీకు చెప్తాను. కర్మేంద్రియై సంయయ కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థేషు విమూఢాత్మ మిథ్యాచార స ఉచ్యతే. చెప్పాను కదా, దీని అర్థం చెప్పాను కదా. ఇప్పుడు ఏం చేయమంటున్నాడు ఒక్కసారి వినండి. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్త స విశిష్యతే. ఇది శ్లోకం. ఎంత చక్కగా, ఎంత చక్కటి అండి. ఎక్కడ సంస్కృతం లేదండి, అర్థం కాని విషయం లేదు, తికమక తికమక పడేటువంటి అవకాశమే లేదు. ఏమిటండి భగవంతుడు ఏదో చెప్తున్నాడు, నాకేం బోధపడలేదు అనుకోవటానికి లేదు. కేవలం బుద్ధి నేత్రాన్ని తెలుసుకో. అంధవిశ్వాసం ద్వారా మీరు ఏమి పొందలేరు. ఏదైనా పొందితే కేవలం ఈ జన్మలో కాస్త ఆనందాన్ని పొందొచ్చు, కానీ అది దానివల్ల సంస్కార పరివర్తన జరగదు. మీ భావి జీవితాన్ని మీరే నష్టపరుచుకుంటున్నారు, భ్రష్టు పట్టించుకుంటున్నారు. దానికి మీరే బాధ్యులు, భగవంతుడు బాధ్యులు, బాధ్యత తీసుకో. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున. ఏ అర్జున, ఏం చేయాలి? ఇంద్రియాలని నియంత్రించుకోవాలంట. దేని ద్వారా నియంత్రించుకోవాలంట? మనసు ద్వారా నియంత్రించుకోవాలి. మనసు యొక్క ముఖ్య భూమిక చూసారా, ఎంత విశిష్టమైనటువంటి భూమిక అండి. మనసు ద్వారా పరమాత్మని స్మృతి చేయమని చెప్పాడు. మన్ మనా భవ. పన్నెండో అధ్యాయంలోని పద్నాలుగో శ్లోకంలో మయ్యర్పిత మనోబుద్ధి యోమద్భక్త సమే ప్రియ అన్నాడు. మనసు బుద్ధి ద్వారా నా మనసు బుద్ధిని నాకు అర్పించినట్లయితే అటువంటి భక్తుడు చాలా ఇష్టం అన్నాడు. అది ఒక్క మాటని ఎంత తేలిగ్గా తీసుకున్నామండి మనం. యోమద్భక్త సమీ ప్రియ అన్నాడు. మయ్యేవ మన ఆదస్త్వ మయి బుద్ధిం నివేశయ నివశిష్యసి మయ్యేవ ఊర్ధ్వం న సంశయ అన్నాడు. మయ్యేవ అంటే మయి మనసుని నా మీద పెట్టురా నాయనా, మయి బుద్ధిం నివేశ, నీ మనసు బుద్ధి నాకు ఇచ్చేసేయి, మిగతా అన్ని నేను చూసుకుంటాను, నీ జీవితాన్ని అలా ఎలివేట్ అయిపోతుంది, హాయిగా ఉంటావు, నిశ్చింతగా ఉంటావు, ఈ జన్మ బాగుంటుంది, ఆరోగ్యంగా ఉంటావు, అందరితో కలివిడిగా ఉంటావు, సమాజంలో సహజంగానే గుర్తింపు వస్తుంది, నువ్వు కోరుకోకర్లే, ఆటోమేటిక్గా నిన్ను గుర్తిస్తారు. ఈ రోజు కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఏదో ఒక రోజు వస్తుంది. అర్థమైందండి? ఎందుకంటే నీవు పరమాత్మ ప్రాప్తి పొందావు. పరమాత్మ ప్రాప్తి పొందినవాడు హైయెస్ట్ ప్రాప్తిని పొందినట్టు. దీనికంటే గొప్ప ప్రాప్తి లేదు.
పొందాలి అన్న తపన ఇంకెక్కడ పడడండి. ఒకసారి ఆధ్యాత్మిక జగత్తులో స్పష్టమైన సత్యమైన మంచి అడుగు మీరు కానీ వేసి వేయగలిగితే ఒక నిశ్చయాత్మక బుద్ధితో, వ్యవసాయాత్మిక బుద్ధి అంటాడు గీతలో, వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ కురునందన, ఒకే ఒక్క లక్ష్యాన్ని పెట్టుకుంటాడు వ్యవసాయాత్మిక బుద్ధి అంటే. అందుకని అవ్యవసాయినాం అంటే బహుశాఖ అంటాడు. అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి, నాకు ఇంద్రియ సుఖాలు కావాలి, దైహిక భ్రాంతిలో రకరకాల ఇవన్నీ పేరు ప్రతిష్టలు కావాలి, మళ్ళీ ఆధ్యాత్మిక చింతలో భగవంతుడు భగవంతుడు వారసత్వం కావాలి. ఇది కుదరదు. అందుకనే వ్యవసాయాత్మిక బుద్ధి ఏకేహ ఏక ఇహ ఇహ ఈ లోకంలో నిశ్చయాత్మక బుద్ధి ఉన్నటువంటి వాడు పరమాత్మని ప్రాప్తి చేసుకుంటాడు. గొప్పగా చెప్పాడండి. యస్త్వింద్రియాణి మనసా నియమ్య ఆరభతే అర్జున. అర్థమైందండి? నియమ్య ఆరభ, నువ్వు నువ్వు చేసే ఈ యొక్క ఇవన్నీ కర్మలన్నీ కూడా నువ్వేం చేయాలి? మనసు ద్వారా ఇంద్రియాల ఇంద్రియాలని అదుపాజ్ఞ చేసుకొని కర్మలు చేయంటున్నాడు. ఎంత చక్కగా చెప్పాడు, దీనిలో అర్థం కాని ఏమైనా ఉందా? యస్త్వింద్రియాణి మనస నియమ్య ఆరభతే అర్జున. అర్థమైంది? తర్వాత రెండు పంక్తు పంక్తులు వచ్చేసాయి కదా. తర్వాత ఏమన్నాడు? కర్మేంద్రియై కర్మేంద్రియాణి ఏమన్నాడండి? కర్మేంద్రియాణి మూడవ అధ్యాయంలోని ఇంద్రియాణి మనసా నియమ్య ఆరభతే అర్జున. ఒక్కసారి ఏదన్నా పంక్తి ఒక్కొక్క శబ్దం. కర్మేంద్రియై కర్మయోగం, కర్మేంద్రియై కర్మయోగం. అర్థమైందండి? కర్మేంద్రియాణి ఏమన్నాడు? ఇంద్రియాణి మనసా నియమ్య ఆరభతే అర్జున కర్మేంద్రియాణి కర్మేంద్రియై కర్మేంద్రియై కర్మయోగం అసక్త సవిశిష్యతే. ఏమంటే కర్మేంద్రియాలు ఇప్పుడు మనం ముఖ్యమండి. కర్మేంద్రియాలు మనం అనుకున్నాం కదా, కర్మేంద్రియాలు ఏం చేస్తున్నాం? బలవంతంగా నియంత్రించుకుంటున్నాం. గత ఎపిసోడ్లో మనం చర్చించుకున్నాం, ఇప్పుడు కూడా కొంచెం చర్చించాం. అర్థమైందండి? కర్మేంద్రియాణి సంయమ్య అన్నాడు. ఏమంటున్నాడు? కర్మేంద్రియై కర్మయోగం జోడించాలంట. కర్మేంద్రియాలను నియంత్రించుకోవాలి అంటే నీవు కర్మయోగాన్ని జోడించాలి. యోగం అంటే పరమాత్మని మనం కనెక్ట్ చేసుకోవాలి. ప్రతి ఒక్క కర్మకి కర్మకి పరమాత్మని కనెక్ట్ చేసుకోవడమే, పరమాత్మ యొక్క స్మృతిలో కర్మలు చేయడాన్నే ఏమంటున్నారు? కర్మేంద్రియై కర్మయోగం అన్నాడు. అర్థమైంది? అప్పుడు కర్మేంద్రియాలు కంట్రోల్లోకి వచ్చేస్తాయి. ఎందుకంటే భగవంతుడిని ఇన్వైట్ చేస్తున్నాం, భగవంతుడా నీ యజ్ఞాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే కర్మలు చేస్తున్నాను, నీ ధర్మ సంస్థాపన కర్తవ్యాన్ని ముందుకు తీసుకుని వెళ్ళే కర్మలు చేస్తున్నాను. అందువలన భగవంతుడి శక్తి ఆటోమేటిక్గా వస్తుంది. మీరు చేసి చూడండి, భగవంతుడి పట్ల విశ్వాసం పెట్టుకొని భగవంతుడు చెప్పినట్టుగా ఒక శ్రేష్టమైన కర్మలు, మంచి కర్మలు, అందరికీ అందరినీ గౌరవించే కర్మలు, సాటి మనిషిని గుర్తించే మనిషిగా గుర్తించే కర్మలు, ఎవరికి ద్రోహాన్ని తలపెట్టని కర్మలు, సత్యమైనటువంటి కర్మలు, ఇవన్నీ చేయండి, ఆటోమేటిక్గా మీలో శక్తి వస్తుంది.
అర్థమైందండి? కర్మేంద్రియై కర్మయోగం అన్నాడు. ఎలా చేయమంటున్నాడు మళ్ళీ? అసక్త అన్నాడు. అక్కడ ఇంపార్టెంట్ మన మెయిన్ టాపిక్ ఏంటంటే కర్మలు చెయ్యాలి, కర్మ యొక్క ఫలితం మీద నీవు ధ్యాస పెట్టకూడదు, దాని రిజల్ట్ ఓరియంటెడ్గా కర్మ ఫలాన్ని దృష్టిలో పెట్టుకుని కర్మ చేయొద్దు అంటున్నాడు. కర్మేంద్రియై అర్థమైంది? ఇంద్రియాణి మనసా నియమ్యార నియమ్యారభతే అర్జున కర్మేంద్రియై కర్మయోగం అసక్త అండర్లైన్ చేసుకోండి. ఏమంటున్నాడు? చాలా గొప్పవాడివి, స విశిష్యతే అన్నాడు. అర్థమైందండి? ఇప్పుడు ఏమి కర్మేంద్రియాలైతే నన్ను బలవంతంగా చేసుకుని, ఎందుకు బలవంతంగా చేసుకుంటున్నాం చెప్పండి? బలవంతంగా కర్మేంద్రియాలు చేసుకుని మనసు ద్వారా ఆలోచన, ఈ చెత్త చెత్త ఆలోచన చేస్తున్నాం. వాడు చెత్తవాడు, వీడు వీడు వేస్ట్ క్యాండిడేటు, వీడు మంచివాడు కాదు, వీడు నన్ను మోసం చేశాడు, వీడు అంతు తేలుస్తాను, ఇవన్నీ మనసులో ఆలోచన. బయటికి మాత్రం చాలా శ్రేష్టమైన వ్యక్తిగా బ్రహ్మాండంగా ఉంటాం. అర్థమైందండి? ఇప్పుడు భగవంతుడు అక్కడ అక్కడ ఏం చేసావు? మనసులో ఇంద్రియాలను పెట్టుకున్నావు, మనసులో ఇంద్రియ సుఖాలను అనుభవం చేయడానికి అవసరమైన కోరికలు పెట్టుకున్నావు. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇదే మనసుతో ఏం చేయాలి? కర్మ యోగము ద్వారా కర్మేంద్రియాలని ఇంద్రియాలని నియంత్రించి కర్మయోగము చేయమంటున్నాడు. ఏమవుతుంది? అది కూడా ఫలితానీశ్వరార్పణం, శివార్పణం, భగవదార్పణం. వదిలే, నాకేం సంబంధం లేదు, భగవంతుడి ఆజ్ఞ మేరకు నేను చేస్తున్నాను. భగవంతుడు చెప్పిన విషయాన్ని చేస్తున్నప్పుడు భగవంతుడు దానికి బాధ్యత వహిస్తాడు, నాకే సంబంధం లేదు. నేను భగవంతుని యొక్క మాటలు నేను పాటించకపోతే దాని యొక్క పర్యవసానము, దాని రిజల్ట్ నేను ఎదుర్కోవాలి. భగవంతుడు చెప్పిన మాట వింటున్నాను, ఏమంటున్నాడు? నా స్మృతిలో, కర్మయోగం అంటే నా స్మృతిలో కర్మ చెయ్యి నాయన, ఆసక్తిగా ఫలితాన్ని నాకు ఇచ్చేసి నువ్వు చెయ్యి, నిశ్చింతగా ఉండు. అటువంటి వాడు విశిష్ట వ్యక్తి అంటున్నాడు. భగవంతుడి దృష్టిలో విశిష్ట వ్యక్తి. ఒకసారి మళ్ళీ గీతా పుస్తకంలో ఏమి ఇచ్చాడు చూద్దామండి. ఎస్ ఇంద్రియాణి మనసా నియమ్యారభతే అర్జున కర్మేంద్రియాణి, కర్మేంద్రియాణి ఏమన్నాడు? కర్మేంద్రియై కర్మయోగం అసక్త స విశిష్యతే. మనకి ఇంద్రియాలని అదుపు చేసుకోవడానికి ఖచ్చితంగా కర్మయోగం మనకు అవసరము. ఇంద్రియాలు మన ఇంద్రియాలు మనంతట మనం చేసుకోలేమండి. కర్మయోగం అంటే భగవంతుడిని ప్రవేశపెడుతున్నాం అక్కడ. అందులో ఆత్మ చింతన కూడా ఉన్నది. ఎప్పుడైతే ఆత్మ పరమాత్మ కలుసుకుంటాయో ఆత్మలో పూర్తిగా గుణాలు శక్తులు నిండి ఉంటాయి, పుష్కలంగా ఉంటాయి. అప్పుడు ఏమవుతుంది మనకి? ఈ ఇంద్రియాలని బలవంతంగా అదుపు చేసుకోవాల్సిన అవసరం లేదు, నిజాయితీగా ఉంటాం. ఇప్పటి వరకు ఆ పరమాత్మక స్మృతి, పరమాత్మక అనుభూతి, పరమాత్మక అస్తిత్వము, పరమాత్మక ఉనికి ఏమి తెలియదు. కేవలం విశ్వసిస్తున్నాం, ఉన్నాడండి భగవంతుడు ఉన్నాడండి, దండం పెట్టుకుంటున్నాం, పూజ చేసుకుంటున్నాం, వెళ్ళిపోతున్నాం, తీర్థయాత్రలు, అన్నపుణ్య దాన పుణ్యాలు చేసుకుంటున్నాం, ఏదో రామక్ష.
అర్థమైందండి? ఇది ఏంటంటే ఇది అజ్ఞానంలో చేస్తున్నాం, భక్తిలో చేస్తున్నాం. ఇప్పుడు భక్తి పూర్తయిన వాళ్ళకి ఒక స్టెప్ ఎక్కుతారు, భక్తి నుండి జ్ఞానంలోకి వెళ్తారు. అర్థమైంది? జ్ఞానం ఏం చెప్తోంది? నువ్వు శరీరము కాదు. అర్థమైందండి? జ్ఞానం యొక్క నిర్వచనం ఏంటి? నేను ఆత్మని, ఇది నా శరీరం. ఎప్పుడైతే అటువంటి దృక్పథంలో వెళతారో, పరమాత్మ తోడు పెట్టుకుంటారో, మీ యొక్క ఇంద్రియాలు కూడా మీ కంట్రోల్లోకి వస్తాయి. అది మనసు చాలా శక్తిశాలిగా అవుతుంది. మన్మనాభవ అంటాడు కదా, యోగం అంటే మన్మనాభవ, నీ మనసు నా యందు పెట్టు అన్నాడు. మయ్యర్పిత మనోబుద్ధి. అర్థమైందండి? సో ఆ విధంగా శక్తిశాలిగా మనసు అయినప్పుడు మనము ఏం చేస్తాము? ఇంద్రియ సుఖాల కోసం పాకులాడము, భగవంతుని దివ్య కర్తవ్యాన్ని సమర్థించే కర్మలు మనం చేస్తాము. దాని ఫలితముగా ఆత్మలో జన్మ జన్మలుగా నిక్షిప్తము కాబడినటువంటి కుళ్ళు సంస్కారాలు, ఉచిత సంస్కారాలు, తమో ప్రధాన సంస్కారాలు అది మెల్లిగా పరివర్తన చెంది చెంది మనం బ్రతికుండగానే ఈ జీవితంలోనే, ఎందుకంటే ఇది ఆఖరి జన్మ అంటున్నారు కదా భగవంతుడు, ఈ జీవితంలోనే మన ఆత్మలో పేరుకుపోయిన సంస్కారాలని తమో ప్రధాన స్థితి నుండి సతో ప్రధానంగా మనం చేసుకోగలుగుతాం. మన జీవితం ధన్యం. ఒకసారి గమనించండి ఏమిచ్చాడు మూడవ అధ్యాయంలోని ఏడవ శ్లోకం. కానీ అర్జున, కానీ అంటే ఆరవ శ్లోకానికి లింక్ ఉంది గుర్తుపెట్టుకోండి. కానీ అర్జున మనస్సుతో ఇంద్రియములను వశపరుచుకొని, ఒకసారి ముందుది కూడా చదువుతాను. ముందు ఏమన్నాడు? బలవంతముగా బాహ్యముగా ఇంద్రియ వ్యాపారములను నిగ్రహించి మానసికముగా ఇంద్రియ విషయములను చింతించునట్టి మూఢుని మిథ్యాచారి అనగా దంభి అని అందురు. ఇప్పుడు మీకు ఈజీగా అర్థమవుద్ది. కానీ అర్జున మనస్సుతో ఇంద్రియములను వశపరుచుకొని అనాసక్తుడై, సరే ఇది ఇంపార్టెంట్, మన సబ్జెక్ట్ ఏంటి? ఫలాసక్తి లేకుండా ఉండడం. అనాసక్తుడై ఇంద్రియముల ద్వారా, అదే ఇంద్రియాలండి, కళ్ళు ఇదివరకు చెత్తను చూసేది, ఇప్పుడు అదే కళ్ళు పరమాత్మను చూస్తాయి. మూడవ నేత్రము పరమాత్మను చూస్తుంది. ఈ రెండు కళ్ళు కూడా పరమాత్మ యొక్క ఆ విధంగా దివ్య గుణాలని దివ్య శక్తులని గుర్తించడానికే వాడుకుంటాం, అంతేగాని చెడు చూడవన్నమాట. అర్థమైందండి? ఇంద్రియముల ద్వారా కర్మ యోగాచరణమును కావించు పురుషుడు కావించు పురుషుడు శ్రేష్ఠుడు, విశిష్యతే అని అన్నాడు చూసారా, అదనమాట. మనం ఇక్కడితో మన యొక్క ఈ యొక్క ఎపిసోడ్లో చర్చని ముగించుకుందాం. మరొక ఎపిసోడ్లో ఒక మరొక అద్భుతమైనటువంటి శ్లోకం తీసుకుందామంటే కర్మ కర్మల గుహ్యగా తెలుసుకుంటున్నాం. కర్మలు ఏ విధంగా చేయాలి, ఎటువంటి కర్మలను తీసుకోవాలి, ఎటువంటి కర్మలను విడిచిపెట్టాలి, అల్టిమేట్గా మన లక్ష్యం ఏమిటి, పరమాత్మ దివ్య కర్తవ్యాన్ని సమర్థించడం, మన ఆత్మలో పేరుకుపోయినటువంటి చెడు కర చెడు సంస్కారాలని సంస్కరించుకోవడము, సంస్కార పరివర్తన ఈ యొక్క ధ్యేయంగా మనం ముందుకు వెళుతున్నాం. అటువంటి శ్లోకాన్ని మన రాబోయే ఎపిసోడ్లో మనం చర్చించుకుందామండి. అంతవరకు సెలవు. అందరికీ నమస్కారము. సమస్త సుఖినో భవంతు. ఓం.
శ్రీమద్ భగవద్గీత ఆధ్యాత్మిక రహస్యాల తాత్వికతను, తత్వసారాన్ని మనకు విపులంగా విశ్లేషించిన శ్రీ త్రినాథ్ గారికి ధన్యవాదాలు.